హాయ్ అండి, నమస్తే. నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు మొన్న ఏంటి గ్రామ పంచాయతీలో మన ఇల్లును ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే, సపోజ్ ప్లేస్ ఉంది, నేను కొత్తగా ఇల్లు కడుతున్నా, ఆ ఇల్లును నేను ఎలా గ్రామ పంచాయతీలో రికార్డు చేసుకోవాలి అనే దాని గురించి నేను మీకు క్లుప్తంగా వివరించి చెప్పాను. అందులో నన్ను చాలామంది చాలా డౌట్స్ అడిగారు. ఆ డౌట్స్ కోసం కొన్నిటికి క్లారిటీగా మెసేజ్లకి రిప్లై ఇచ్చాను, కొన్నిటికి ఇవ్వలేకపోయానండి. వాటికి అంటే చాలా అది ఎక్కువ చెప్పడానికి ఉంది అనేసి షార్ట్స్ లాగా చేసి పెడతా అనేసి ఆగిపోయాను. ఖచ్చితంగా ఆ కామెంట్స్కి నేను వాళ్ళకి కొంచెం షార్ట్ వీడియో చేసి పెడతాను, చూడండి ఖచ్చితంగా. ఓకే అండి. ఇప్పుడు నేనేంటి అంటే మీకు మొన్న అంటే ఇల్లు ఉంది, సపోజ్ నాన్న పేరు మీద ఇల్లు ఉంది, అది నా పేరు మీదకి మారాలి. తాతయ్య పేరు మీద ఇల్లు ఉంది, అది నా పేరు మీదకి రావాలి. ఎలా అంటే కొంతమంది డౌట్స్ అడిగారు. ప్లస్ mutation చేసుకోవడం ఎలా అనే దాని గురించి క్లుప్తంగా వివరించి చెప్దామనేసి ఇప్పుడు నేను మీ ముందుకు వచ్చాను. అదేంటి అని అంటే, గ్రామ పంచాయతీలో ఒక ఊరిలో ఒక ఇల్లు ఉందండి. మా నాన్నకు ఉంది అనుకుందాము. ఆ ఇల్లు ఉంది, అది నాన్న పేరు మీద ఇల్లు ఉంది. నాన్న ఇయర్ ఇయర్ ఇంటి పన్ను కడుతున్నాడు. అయితే ఇప్పుడు నాన్న చనిపోయాడు. ఆ నాన్న పేరు మీద ల్యాండ్, ఆ ఇల్లు ల్యాండ్ అది మళ్ళీ ఇల్లు నా పేరు మీదకి, లేదంటే మేము ఇద్దరం అన్నదమ్ములం ఉన్నాము, దాన్ని పంచుకోవాలనుకుంటున్నాము, లేదంటే అట్లా ఎట్లా చేసుకోవాలి అనే దాని గురించి నేను మీకు క్లుప్తంగా వివరించి చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి సపోజు ఒక అతని పేరు మీద ఇల్లు ఉంది, ఆ ఇల్లు ఇంకుంది, ఆ ఇంట్లో అతను ఇంటి పన్ను కడుతున్నాడు కదా, అతను చనిపోయాడు అనుకోండి, అతనిది ఫస్ట్ డెత్ సర్టిఫికేట్ తీసుకోవాలి, అతనిది ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ప్లస్ ఒకటి నోటరీ కొట్టియండి. అంటే చనిపోయిన ఆయనే మా నాన్నగారు సపోజ్ అనారోగ్యంతో చనిపోయిండు, లేకుంటే యాక్సిడెంట్ తోటి చనిపోయిండు, సపోజ్ ఇది అతనికి మేము ముగ్గురం అన్నదమ్ములము, సపోజ్ పంచుకుంటే ఆ వాస్తు ఏంటిది వాటా, ఆ వాటా అనేది నా చిన్నోడిని నేను, కాకపోతే నేను పెద్దోడిని, నాకు వచ్చింది, ఇది నా పేరు, ఇది నా ముగ్గురు అన్నదమ్ముల పేర్లు ఇవి, మాకు వచ్చినందున మేము ఇది ఈ ఇల్లును నా పేరు మీదకి మార్చుకోవాలనుకుంటున్నాను అనేసి ఆ అఫిడవిట్లో కొట్టించుకోవాలి. సపోజ్ మీరు ఇద్దరు 20 రూపాయలదో 50 రూపాయలదో స్టాంప్ పేపర్ తీసుకొని అందులో ఆ మ్యాటర్ కొట్టించి అందులో మీ అందరి సంతకాలు చేసి ఉన్న పేపర్ ఉంటేనే ఓకే, లేదు అనుకుంటే మీరు ఆ పేపర్ తీసుకుని అది కూడా ఈ mutation అప్లై చేసేటప్పుడు పెట్టాలి అన్నమాట. ఈ mutation అప్లై చేసేటప్పుడు ఈ affidavit plus Aadhaar card, Aadhaar card ఎవరిది, ఎవరి పేరు మీకైతే మారుతున్నదో ఆ చిన్న కొడుకో పెద్ద కొడుకు ఎవరొకరు ఉంటారు కదా వాళ్ళది, ప్లస్ ఆ చనిపోయిన అతనిది, ప్లస్ చనిపోయిన అతనిది డెత్ సర్టిఫికేట్, చనిపోయిన అతనిది ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్, ఇవన్నీ తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవనో ఆన్లైన్ సెంటర్కో తెలిసిన వాళ్ళ కాడికి, అంటే మీ గ్రామ కంఠం కింద ఎవరైతే రిజిస్ట్రేషన్స్ చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నేను నాన్న పేరు మీద తాతయ్య పేరు మీద ల్యాండ్ ఉంది, అది నా పేరు మీదకి రావాలి, ఎలా ఆన్లైన్ చేయాలి, ఇవి ఇవి తీసుకురమ్మన్నారు, నేను తీసుకొచ్చాను, మీరు ఆన్లైన్ చేయండి అంటే వాళ్ళు ఆన్లైన్ చేస్తారండి. అతని పేరు అంటే సపోజు పెద్ద ఆయన పేరు మీద ఇల్లు ఉంది కదా, ఆ పెద్ద ఆయన పేరు అడుగుతుంది. ఇప్పుడు ఎవరి పేరు మీదకి మారాలి, వాళ్ళ పేరు అడుగుతుంది. అక్కడ అతని పేరు అడుగుతుంది, అతని తండ్రి పేరు అడుగుతుంది, ఎవరి పేరు మీదకి రావాలో వాళ్ళ పేరు వాళ్ళ తండ్రి పేరు అడుగుతుంది. అలా అప్లై చేస్తూ ఖచ్చితంగా మీరు అది ఆన్లైన్ చేసుకోవచ్చండి. ఆన్లైన్ చేయండి. ఆన్లైన్ చేసి ఆ ఆన్లైన్ అయిన తర్వాత వీళ్ళు మొత్తం అప్లై చేస్తారు కదా, మీ సేవ నుంచి ఫస్ట్ మీ పేరు మీద లాగిన్ అవుతారు, మీకు ఓటీపీ వస్తుంది. మీ పేరు మీద వాళ్ళు ఫస్ట్ ఈ పంచాయతీలో రిజిస్ట్రేషన్ అయినాక మీకు ఓటీపీ వచ్చింది, ఇవన్నీ స్కానింగ్ చేసి వాళ్ళు అప్లోడ్ చేస్తారు. మీరు గ్రామకంఠం కింద వాళ్ళు ఆన్లైన్లో మీ లాగిన్, మీ పేరు మీద లాగిన్ చేసి వాళ్ళు ఆ పేపర్స్ ఇస్తారండి. ఇచ్చిన తర్వాత ఆ పేపర్స్ తీసుకొని మీ పంచాయతీ కార్యదర్శి దగ్గరికి వెళ్ళండి. మీరు ఏ గ్రామమో ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శినే కలవాలి ఖచ్చితంగా. ఆ కార్యదర్శి దగ్గరికి వెళ్ళి, సార్ నేను ఆన్లైన్ చేసిన లాగిన్లోకి వచ్చిందంటే వాళ్ళ లాగిన్లోకి వస్తుంది అన్నమాట. వాళ్ళు లాగిన్ ఓపెన్ చేసుకొని చూసి దాన్ని ఓకే చేస్తారు. ఓకే చేసిన తర్వాత మీరు ఎక్కడైతే లాగిన్ అయిందో అక్కడ మళ్ళీ వీళ్ళను అంటే ఎంతో ఎంతో కొంచెం పేమెంట్ వస్తుంది, ఆ పేమెంట్ కట్టాలి మనము. అంటే ఆన్లైన్లో మళ్ళీ మీరు పేమెంట్ కట్టాలి. అది పేమెంట్ కట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ కార్యదర్శితో మళ్ళీ చెప్పండి, మేము అక్కడికి వెళ్ళి మళ్ళీ పేమెంట్ కట్టాము అని చెప్తే అప్పుడు మీకు సర్టిఫికేట్ ఇస్తారండి. లేదంటే ఆన్లైన్లో ఓకే చేస్తే మళ్ళీ మీరు ఎక్కడైతే అప్లై చేస్తారో అక్కడి నుంచి సర్టిఫికేట్ తీసుకోవచ్చు. ఇది అండి ప్రాసెస్. అంటే ఫస్ట్ మీరు ఆన్లైన్ చేయండి. ఆన్లైన్ చేసిన తర్వాత కార్యదర్శికి వెళ్ళిపోతుంది. కార్యదర్శి లాగిన్లో చూసుకొని అతను ఇల్లు నిజమేనా అంటే ఈయన ఆన్లైన్ చేసుకున్న పద్ధతి కరెక్టేనా, అతనికి ఇతను మనవడేనా అనేసి ఎంక్వైరీ చేసి అది ఆన్లైన్లో ఓకే చేస్తాడు. ఆయన ఇల్లు కరెక్టే ఉంది, ఇంత పొడుగు ఇంత వెడల్పుతోటి ఉంది, లేదు ఇతనికి మనవడే, ఇతని కొడుకే, చనిపోయిన అతని family member certificate, death certificate అన్నీ చెక్ చేసి అది ఓకే చేస్తాడు. ఓకే చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మీరు ఎక్కడ అప్లై చేస్తారో అప్పుడు పేమెంట్ కట్టాలి. ఎంతో ఎంతో కొంచెం పేమెంట్ ఆయన ఓకే చేయగానే మనకి గవర్నమెంట్ నుంచి ఒక పేమెంట్ వస్తుంది. ఆ పేమెంట్ కట్టగానే వెంటనే మళ్ళీ కార్యదర్శి దగ్గరికి పోతే అది ఓకే చేస్తే మనకు సర్టిఫికేట్ వస్తుందండి. ఆ సర్టిఫికేట్ అనేది ఎప్పటికైనా యూజ్ అవుతుంది. ఆ కాడ నుంచి ఇతని పేరు మీద ఇంటి పన్ను వస్తుంది, ఇతని పేరు మీద ఇల్లు చూపిస్తుంది. అలా మీరు ఇది రిజిస్ట్రేషన్ను mutation కింద, ఈ గ్రామ పంచాయతీలో mutation కింద ఇలా అప్లై చేసుకోవచ్చండి. అంటే చనిపోయిన వారి పేరు మీద ఉన్న ఇల్లును మన పేరు మీదకి ఈ విధంగా మార్చుకోవచ్చండి. ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా చెప్తాను. ఇంకొక క్వశ్చన్ అడిగాడండి నాకు మొన్న నేను ఆన్లైన్లో ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకున్న దాంట్లో, అక్క మా తాతయ్య పేరు మీద ఇంత ముందుకు ఇల్లు ఉంది, ఆ ఇల్లుకి అంటే ఆ తాతయ్య ఇల్లు ఉంది, అది ఎలా అనేది అంత దాని గురించి నాకు ఏమీ తెలియదు, సిటీలో ఉండిపోయినా నేను. తర్వాత తాత దగ్గరికి వచ్చాను, తాతయ్య చనిపోయాడు, నాన్న కూడా లేడు, నాన్న కూడా చనిపోయిండు, అది ఎలా అక్క నేను ఏం చేయాలి అనేసి నాకు ఒకటి పెట్టావు చిన్న. అదేంటి అని అంటే నువ్వు కంపల్సరీ ఆ గ్రామ పంచాయతీలో ఒకసారి ఫస్ట్ పంచాయతీ కార్యదర్శిని కలువు, కలిస్తే తాతయ్య ఈ ఇల్లుకు ఇంటి పన్ను కడుతున్నాడా, ఆల్రెడీ గ్రామ కంఠం కింద మా తాతయ్య గారి ఇల్లు చూపిస్తుందా అనేసి ఒకసారి కలువు. నీకు తెలియనప్పుడు కలిస్తే కార్యదర్శి అతను ఆ బుక్లో కానీ రికార్డు ప్రకారంగా చూసుకొని, ఆహా ఉంటేనేమో ఓకే ఇల్లు ఆల్రెడీ మా కాడ ఉంది, బిల్లు కడుతున్నాడు అని చెప్తాడు, అది mutation కింద నీ పేరు మీదకి మార్చుకో. లేదు అతను ఎలాంటి పేమెంట్ కట్టట్లేదు, ఇల్లుంది తనున్నాడు అంతే అనుకుంటే మాత్రము ఇప్పటికైనా నువ్వు ఆ ఇల్లుకు మ్యాపింగ్ కానీ అనెక్జర్ జీ ఫామ్ కానీ ఆ ఇల్లు తాత పేరు నుంచి నీకు వచ్చినట్టుగా పేపర్ కానీ ఇవన్నీ చేసుకొని ఇప్పటికీ రికార్డ్ చేసుకో. ఇక చేసుకొని దాన్ని ఆన్లైన్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇలా అయినా చేసుకోవచ్చు. ఆల్రెడీ తాత ఇంటి పన్ను కడితే ఆ ఇంటి పన్నుతోటి ఆటోమేటిక్గా తాతది డెత్ సర్టిఫికేట్ అప్లై చేయి, నువ్వు మనవని అన్నట్టుగా ఫ్యామిలీ మెంబర్ అప్లై చేసుకో, అది నీ పేరు మీదకి మోటేషన్లో అప్లై చేసుకో, ఆ ఇల్లు నీ పేరు మీదకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఓకే, నేను డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను నీకు. కాకపోతే షార్ట్ వీడియో చేసి పెడదాం అనుకున్నా, ఓకే ఇందులోనే చెప్పేశాను. ఎందుకంటే ఈ డౌట్స్ అనేది కొంచెం చాలా మందికి ఉన్నాయి, నాకు కామెంట్ రూపంలో పెట్టారు కాబట్టి నాకు అర్థమైపోయింది. నేను స్టేటస్ పెట్టగానే చాలామంది నాకు కాల్ చేసి కూడా అక్క ఈ ఇల్లు ఉండిపోయింది ఇలా అనేసి చాలామంది అడిగారు, అందుకోసం అనేసి చెప్తున్నాను. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. నేను సండే సండే కూడా 5 o'clockకి లైవ్లోకి వస్తున్నాను. ఏదన్నా క్వశ్చన్ ఉంటే లైవ్లో డైరెక్ట్ కూడా అప్పుడు కూడా అడగచ్చండి. Okay, thank you. మీకు కాకపోయినా ఇంకెవరికైనా యూజ్ అవుతుంది, షేర్ చేయండి. అందరు చూస్తున్నారు, వీడియోస్ చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నేను మీ నుంచి వెళ్ళి ఆశించేది ఇంకా ఏం లేదండి, ఓన్లీ లైక్ మాత్రమే. ఓకే అండి, thank you.